వైశాలి రెండు సంవత్సరాలు చెప్తూనే ఉన్నాను ఐ లవ్ యూ ఐ లవ్ యూ అని బట్ యూ ఆల్వేస్ సెట్ నో వై ఇక ముందు నేను చెప్పాలన్నా చెప్పలేను ఐఎమ్ లీవింగ్ టు న్యూజిలాండ్ వైకు ది ఆన్సర్ ఇస్ తెలిసి నో అదే ఎందుకు అని అడుగుతున్నా అది యాక్చువల్లీ నీకు అనవసరం బట్ ఐ స్టిల్ టెల్ యూ ఐ హావ్ సమన్ ఇన్ మై లైఫ్ నౌ తెలుసు సూర్యని ఎవరు తో కదా ఓ నీకు అలా అర్థమైందా హలో హలో వైషు సూర్య తన గురించి ఏమైనా తెలుస్తుందా అది చెప్తామని వచ్చాను ఏంటి ఇక్కడ నీకు నిజం చెప్దామని వచ్చాను కానీ చెప్తే ఎలా రియాక్ట్ అవుతారో అని చెప్పు పర్లేదు ఇప్పుడు కృష్ణుడు శిశుపాలుడు నేనే అంటే మీ ఫీలింగ్ ఏంటి ఏం మాట్లాడుతున్నావు కోపం వచ్చింది కనపడుతుంది చెప్పే కాంట్ ఫై కాంటైరాలి ఫ్రెండ్స్ వాళ్ళు చూసి ఓ అబ్బద్ధమ్మా అయినా నా పిచ్చు కాకపోతే కృష్ణుడు శిశుపాళ్ళు నేను ఒకటవటం ఏంటి అయ్యే ఛాన్స్ లేదు కదా అవ్వలేము కదా చిన్న కోపం వాడినందుకే మీకు అబద్ధం వచ్చింది కళ్ళ ముందు ప్రేమిస్తున్న నన్ను తెలిసి మీరు ఆ కృష్ణుడి ప్రేమిస్తుంటే చెప్పండి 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 నీ సంగతి ఏంటో గానీ నీతో మాట్లాడడం చూసి వాడు చాలా జీ ఫీల్ అవుతున్నాడు అబ్బా వెళ్ళిపోయాడు శ్రవణ్ నా సీనియర్ లత అనే నా ఫ్రెండ్ ని టూ ఇయర్స్ డేట్ చేసాడు అమ్మాయి సూసైడ్ దాకా వెళ్ళింది ఇప్పుడు నా వెంట పడుతున్నాడు ఇలాంటి రౌడీ విధాలని చంపేయాలి ఇప్పుడు ఐల్ బి ఫైన్ ఐ థింక్ రేపటి నుంచి హీల్ బి న్యూజిలాండ్ అయితే నా ప్రాబ్లం కూడా సాల్వ్ అయినట్టే హలో తిరుగు నీ అజ్ఞాత ప్రేమికుడు నన్ను చంపడానికి వచ్చాడు నువ్వు త్వరగా వస్తే నన్ను ప్రాణాలతో చూడొచ్చు వచ్చేస్తావుగా ఫ్రెండ్స్ బ్రో ఏం జరుగుతుంద్రాలా కొట్లాబ్రా ప్లీజ్ రా అరే న ప్లీజ్ ప్లీజ్ కొట్టదు ప్లీజ్ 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 కొట్రా ప్లీజ్ రాట్రా ప్లీజ్

అదే ఫాలో చేస్తే ప్రేమిస్తున్నానా చెప్పి అయినా నన్ను ప్రేమిస్తే ప్రాబ్లం రాయ ఫ్లైట్ టైం అవుతోంది వస్తా అదేంటి వైశు నేనే ప్రేమిస్తే నీకు ప్రాబ్లం లేదు వాడికి ప్రాబ్లం లేదు నాకు అంతకంటే ప్రాబ్లం లేదు ఎంచక్క మనం హ్యాపీగా ప్రేమించుకోవచ్చు కదా

వైశు ఓయ్ వెంట వరకు ఓకే కాదంటే పిచ్చివాడవడం కొంచెం ఓవర్గా లేదు నాకు అదే అనిపించింది హలో వైశ్ చెప్పవని తెలుసు దట్స్ గుడ్ క్వాలిటీ నేను కన్సిడర్ హలో అంటావాయ్ అడగడం మర్చిపోయాను అయినా నేను నిన్నే ఎందుకు ఇష్టపడాలి ఐ మీన్ ్లడ్ గ్రూప్ ఏవి ఓ వెరీ రేర్ కోటి మందిలో ఒకటి ఉంటుంది చాలా ఇంకేమైనా తెలియాల కొద్దిగా వాట్లేస ఓకే తో ఫన్నీగా చాలా బాగుంది బాయ్ షూ చెప్పడం మర్చిపోయావా ఆ వి గుర్తుందా నేను చెప్పాను లండన్ వెళ్ళి కార్డియాలజీ చేస్తానని దానికి ఎగ్జామ్ నెక్స్ట్ వీక్ అది కాదు దానికిన ఇంపార్టెంట్ ఏదన్న నా నా చెప్పడం మర్చిపోయాను ఈ మధ్యన ఒక అబ్బాయి నచ్చడం వదిలేతాడు అవును దాట్స్ ఇంట్రెస్టింగ్ ఎవడు ఏం చేస్తుంటాడు ఎక్కడ ఉంటాడు నా నా టూ మెనీ క్వశ్చన్స్ మూడే కదరా క్వశ్చన్స్ నాకు తెలియదు రేపు నేను లంచ్ కి పిలుస్తాను మీరే డైరెక్ట్ గా అడగండి నా నా మీరే అమ్మని మనుచారు ఓర్ని నావల్ కదరా నో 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 ప్లీజ్ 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 చూద్దాం థాంక్యూ చె మరీ ఆ గాడికి కూడా భయపడేంత భయమా కొంచెం కూడా ఉండుంటే సెట్ నేను ఇలాగే నువ్వు బతున్నావుగా చూసుకోవడానికి అన్ని విషయాలు చెప్తున్నావు కానీ అసలు విషయం చెప్పట్లేదు ఆ చెప్పాల్సింది చెప్తే నీ దగ్గరే పడుంటాగా కుక్క పిల్లలా రేపు మధ్యాహ్నం ఇంటికి వస్తున్నావు కల నుంచికి షాప్ వాన్ నాన్నకి పంచువాలిటీ లేని వాళ్ళంటే నచ్చరు